28/2/25 శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, ఈ ప్రపంచంలో ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. Okay, start now. టమాటాలు రామాజీ
కేజీ 10, దడ 30.
కేజీ 10, 3 కేజీలు 30 టమాటాలు. మిరపకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15. తెల్లగడ్డలు కేజీ 80, 3 కేజీలు 240. ఎర్రగడ్డలు 3 కేజీలు 100 రూపాయలు, కేజీ 35 రూపాయలు ఒక రకం. ఇంకొక రకం కేజీ 40, 3 కేజీలు 120 రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
కేజీ 10 టమాటాలు, కేజీ 10.
బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 15. బీట్రూట్ చాందు బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15 బీట్రూట్. కాలీఫ్లవర్ ఒక్కటి 40 రూపాయలు. సూపర్ కాలీఫ్లవరు రెండు వచ్చి 60 రూపాయలు. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు వంకాయలు. 28/2/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ మీ అందరి శ్రేయోభిలాషి KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.